డ్రై ఏరియా ఉంది.
కాలువలు వచ్చేసి తక్కువ మ్యాండేస్ ఉంటాయి సార్, 2 లక్షలే వస్తుంది.
2 లక్షలు ఎన్ని కిలోమీటర్ల కాలువ ఉన్నా కూడా అంతే వస్తుందా? ఏమ్మా, ఎంత దూరం కాలువ ఉన్నా కూడా 2 లక్షలు ఇస్తారా? మీరు రీషేప్ చేస్తారు.
మనం మామూలు లెక్క ప్రకారం 3 సంవత్సరాల దాకా ఒక వర్క్ అయితే టేకప్ చేయడానికి మనకి చేయకూడదు సార్. దానివల్ల కానీ కొంచెం ప్రాబ్లం.
అది ఇక పనులు లేవంటావు. ఏం జరుగుతుందని నాకు అనవసరం. 78,000 రోజులు జనరేట్ చేసే పనులు లేవని చెప్తారా మీరు? గ్రామస్తులు చెప్పండి అదే. ఉన్నప్పుడు ఎందుకు చేయాలి మీరు?
అంటే ఇప్పుడు హౌసింగ్, హార్టికల్చర్ సార్, అవి వాటికి ఇవ్వాలంటే మళ్ళీ ఈ జనరల్ వర్క్స్ చేయడానికి లేదు సార్, తీసుకోరు సార్. ఇప్పుడు హౌసింగ్ కూడా మొన్న ఇక్కడ 78 ఉంటే 50 ఉంటే 90 డేస్ నుంచి ఇస్తున్నాం సార్. 78 90 డేస్ ఇస్తున్నారు సార్. మిగతా ఆన్గోయింగ్ వర్క్స్లో ఉన్నాయి సార్. హార్టికల్చర్ కూడా అట్లాగా మనం ఈ 9 డేస్ హార్టికల్చర్ ఆ 5 ఏరియా చేసుకుంటే తప్ప హౌసింగ్లోనూ హార్టికల్చర్లోనూ ఆ ప్లానింగ్స్ ఉన్నాయి సార్. అందుకోసం మేము
అంటే మీరు అంతా చెప్పేది 78,000 రోజులు జనరేట్ చేస్తే అంత పనులు లేవంటారు, అంతేనా? పనులు ఉన్నప్పుడు ఎందుకు జనరేట్ కావట్లేదు వరకు 9 డేస్ అవ్వాలి కదా. మీరు హౌసింగ్ వదిలేస్తే హౌసింగ్ ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు? హౌసింగ్ ఒకటైనా పని ఎనర్జీస్ కి చాలా పనులు ఉన్నాయి. మూడు కాలువలు తీయొచ్చు, డ్రైనేజీలు తీయొచ్చు, కచ్చా డ్రైన్ తీయొచ్చు. 80 రకాల పనుల్లో మీకు పనులు కనబడుతున్నది ఇక్కడ. మీరు మ్యాండేట్ చేయలేకోకుండా ఏదో రాజకీయాలు చేస్తా కూర్చుంటే ఇక్కడ వీళ్ళంతా మానిటరింగ్ లేదు. ఏంటో మరి మీకు ఎవరు పైన మండల స్థాయి మీరేనా? ఎంపీడీఓ గారు, మీకు మనకి నిధులు ఎక్కువగా వచ్చేది ఎన్ఆర్జీఎస్ఏ. మీరు చాలా ఏదో టెక్నికల్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్, మీ అసిస్టెంట్లు పెట్టుకుని ఏదో వార్తలు అంటున్నారు. నాకు ఇక్కడ ఫుల్ మ్యాండేట్స్ ఎన్ని జాక్ పాట్లు ఉన్నాయో అది ఇంటూ 100 డేస్ మీరు చేయకపోతే your failure. అది వస్తేనే మనకి నిధులు వస్తాయి. మన ప్రొడక్షన్ మండలిని నాకు చెప్తారంటే మీరు ఎందుకు అట్లా మ్యాండేట్స్ మీరు రివ్యూ చేసుకోండి. రివ్యూ చేస్తే యాక్షన్ అందేం.
అమ్మా, కొంచెం పక్కకుండమ్మా, కెమెరాలకు అడ్డంగా వస్తున్నావు.
దేనికైనా సరే ఇప్పుడు కావాల్సింది ఎన్ఆర్జీఎస్ నుంచి వస్తాయి. You generate more mandates, you get more material.
ఎలక్షన్లో జిల్లాలో ఐదో స్థానంలో ఉన్నాను సార్.
బా, సెక్రటరీకి పట్టుకుంటావా?
పనిచేశాను సార్.
నేను అడిగింది ఏంటి? 780 మంది ఉన్నారు, 780 ఇంటూ 100 78,000 రావాలి, నువ్వు 36,000 వచ్చారంటున్నారు. నీకు ఇక్కడ నువ్వు ఏ స్థానంలో ఉన్నా చూస్తాను కాదు, నేను ఊరి జనానికి జరిగిందా లేదని అడుగుతాను వచ్చాను. ఓకే, నెక్స్ట్ టైం నుంచి మాత్రం కెనాట్ టాలరేట్. మీరు అసలు జాబ్ కార్డులు మాకు ఇవ్వలేదు అనే పరిస్థితి ఈ ఊర్లో ఉండకూడదు. ఎవరు అడిగితే వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళందరికీ జాబ్ కార్డు ఇవ్వండి, వాళ్ళందరికీ 100 రోజులు పని కల్పించాల్సిందే. పని లేకపోతే పని లేదని చెప్పేసి గ్రామ సభలోనే జనాలతో ప్రజలతో చెప్పించండి, మా ఊర్లో పనులు లేవు చేసుకుంటాను. కానీ అంతేగాని ఏ ఒక్కళ్ళు కూడా మా పని చూపించట్లేదు అయ్యేది కంప్లైంట్ ఇస్తే మాత్రం you be held responsible next time.
చేపిమన్నారు, మళ్ళీ అది కూడా చేపించుకొచ్చిన దిగబల్లి దేంట్లో పడుతున్నాయి డబ్బులు? నేను పని చేయట్లేదా? మాకు డబ్బులు రావా?
లేదమ్మా, లేదమ్మా, ఎంత చేశారమ్మా?
ఇచ్చానండి. ఫోన్ చేయండి.
2 సంవత్సరాల తర్వాత నా పేమెంట్ రాలేదని బాధపడుతుంటే దానికి తెలిసిన ఎందుకు సమాధానం చెప్పు.
100 రూపాయలు ఇచ్చారా మీరు చెప్పండి.
అరవబాకం కదా, ఎందుకు 2 సంవత్సరాలు ఇచ్చావు?
నా వరకు అయితే సంవత్సరం రాలేదు సార్. కాబట్టి నేను అది ఫాలో చేశాను.
ఓకే, రేపు చేయించుకుంటాను. రాకపోతే మళ్ళీ చెప్పు నాకే సంగతి. ఏం నువ్వు చెప్పేది?
సార్, గతంలో మేము టేకు మొక్కలు తీసుకున్నాం సార్. టేకు మొక్కలు
వెళ్ళిపో, వెళ్ళిపో. ఇంకా సాగర్ మాట్లాడగలనా అంటే ప్లేస్ లేదు ఇక్కడ, అంతే, వేరేదేం కాదు.
గతంలో టేకు మొక్కలు వేసుకోవడానికి మాకు ఎన్ఎఫ్సి ఇచ్చారండి. దాంట్లో ఒక టేకు మొక్కలు బాదుకున్నామండి, మాకు డబ్బులు పడ్డాయండి. డబ్బులు పడిన తర్వాత మా అకౌంట్లో పడిన తర్వాత ఇదే జ్యోతి గారు వచ్చారండి. జ్యోతి గారు వచ్చి మీకు అకౌంట్లో అంత రావండి, టేకు మొక్కలకు డబ్బులు కట్టాలండి, మీరు 2000 తీసుకొని 11,000 మాకు ఇచ్చేయండి అన్నారండి.
చెప్పండి అమ్మా.
అప్పుడు నేను వెళ్ళి మన సార్ గారు ఉన్నారండి. అప్పుడు సార్ గారిని అడిగితే మీ అకౌంట్లో పడిన డబ్బులు మీకే వస్తాయండి, ఎవరికి ఇచ్చేకోలేదండి అని చెప్పారండి. ఇదే జ్యోతి గారిని ఇక్కడ అడగండి కావాలి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.